హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పాత వీడియోస్ కూడా ఉంటాయండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్ విజిట్ అయ్యి ఛానల్లోని వీడియోస్ చూసి మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చూసారు కదండి, మా వారైతే కోడిని క్లీన్ చేస్తున్నారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే సండే కదండి, మా ఊరు గ్రామదేవత గంగానమ్మ తల్లికి సద్ది నైవేద్యాలు అయితే పెట్టాలనుకుంటున్నాము. శ్రావణ మాసంలో కుదరలేదండి మాకు, అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడే స్కిట్ అయిపోతుందండి. ఎప్పటికప్పుడు పెడదాం పెడదాం అనుకుంటుంటే ఇంకా సాటర్డే నైట్ అనుకున్నామండి, మార్నింగ్ పెడదాము అని. ఇంకా సండే రోజు మార్నింగ్ లేచి 4కి శుభ్రంగా గుమ్మాలు శుభ్రం చేసుకొని ముగ్గులు వేసేసుకొని అన్నీ చేసి స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పటికప్పుడే వచ్చిందండి మాయ వర్షము. నేను మీకు పూజ వీడియో చూపించాను చూడండి, కరెంటు పోయిందనమాట. అసలు అప్పటికప్పుడే కారు మబ్బులు కమ్ముకొచ్చి దుమ్ము దులిపేటట్టు వర్షం పడిందండి. కరెంటు పోయింది. నేను స్టార్టింగ్ నుంచి వ్లాగ్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి, కుదరలేదనమాట. ఆ కోడిని కడిగింది కూడా కరెంటు పోయి వచ్చిన తర్వాత అనమాట మీతో షేర్ చేసుకున్న వీడియో. గారెల పిండి అయితే కరెంటు పోయేలా ఉందని చెప్పేసి ఒక మిక్సీ జారేనండి వేసింది. అంటే పప్పు మొత్తం వేయలేదనమాట, కొంచెం అలా వేసాను. ఇంకా కరెంటు పోయింది. పొంగల్ కూడా చేద్దాం కుదిరితే అనుకున్నామండి. పాలు కూడా పోయించుకొచ్చాం లీటరు. కరెంటు పోయి ఇదంతా గజిబిజిగా ఉండి టైం ఇంకా లేట్ అయిపోయిందనమాట. ఆ కొంచెం పప్పుతో గారెలు చేసి అమ్మవారికి ఇంకా సద్ది నైవేద్యం అంటే పెరుగు, ఉల్లిపాయ ముక్కలు, అన్నం ఉప్పు కలపకుండా కలిపి అమ్మవారికి చెల్లిస్తారు కదండి. అలాగే సద్ది నైవేద్యం గారెలు చేసి సాంబ్రాణి ధూపం వేసుకొని కోడిని చెల్లించి గుడి దగ్గరకు తీసుకెళ్ళి యశ్విత వాళ్ళ డాడీ వెళ్ళి గుడి దగ్గర కోడిని చెల్లించారండి. వాళ్ళు వీడియో క్లిప్ తీసుకొచ్చారు. నేను ఇంకా ఆ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే అది మా వారి ఫోన్లో ఉంది కదా, అంత క్లారిటీ ఉండదన్నమాట, షేక్ అవుతూ ఉంటుంది యశ్వితమ్మ తీసిన వీడియో. అందుకని చెప్పేసి నేను ఇంకా స్కెచ్ చేసేసాను. ఇంక ఈరోజు స్పెషల్ అయితే అదేనండి, అమ్మవారికి అయితే సద్ది నైవేద్యం చెల్లించి పూజ అయితే చేసేసుకున్నాను. ఆ కోడిని కట్ చేసే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర చెల్లించి తర్వాత కట్ చేసే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు శుభ్రంగా కాల్చారో లేదోనండి అట్లాగా పీసులు లెక్క కొట్టి అయితే ఇచ్చారు. కానీ కర్రీలోంచి ఏంటోనండి చాలా ఆయిల్ అయితే వచ్చింది. నేను వేసింది తక్కువే, దానిలో ఫ్యాట్ ఉంటుంది కదండి, అది మొత్తం కూడా చాలా ఆయిల్ ఆయిల్గా అయిపోయింది అనమాట. నేను వేసింది ఒక గిన్నె, సపోజ్ ఒక గ్లాస్ అనుకోండి, టీ గ్లాస్ అనుకోండి, దానిలోంచి 2 టీ గ్లాసుల ఆయిల్ అయితే బయటకు వచ్చిందనమాట కర్రీ కుక్ అయిన తర్వాత. ఈరోజు చాలా సింపుల్గా చేసేస్తానండి, కరెంటు పోయిద్దేమో అన్న భయంతోనే ఉన్నానమాట. ఎందుకంటే పెద్ద వర్షమే పడింది కదండి, ఎక్కడ చెట్టు కొమ్మలు ఇరిగి వైర్ల మీద పడ్డా కూడా మళ్ళీ కరెంటు తీసేసి ఆ రిపేర్లో ఉంటారనమాట. అందుకని చాలా సింపుల్గానే చేసేస్తున్నాను. ఇంకా ఆనియన్ చాపర్లో అయితే ఆనియన్స్ వేసుకొని చాప్ చేసుకుంటున్నానండి. పెద్ద సైజ్దే వేసాను. దానిలోనే నేను 2-3 పచ్చిమిర్చి శుభ్రంగా వాష్ చేసుకొని తొడియాలు తీసేసి ఆనియన్ పీసులు అయితే సన్నగా వాటితో పాటు పచ్చిమిర్చి కూడా సన్నగా చాప్ చేసేసాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద అయితే కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇంకొంచెం అంత వేసాను అంతేనండి.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసేసానండి. ఆనియన్స్ అయితే కొంచెం పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్స్ పచ్చి పచ్చిగా ఉంటే మాత్రం అసలు టేస్ట్ బాగోదండి. ఆనియన్స్ చూడండి ఆల్మోస్ట్ ఫ్రై అయినాయి. దీనిలోకి నేను 2 రెమ్మల కరివేపాకు అయితే తుంచి వేసేసుకున్నాను. చికెన్లోకి కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. పర్టికులర్గా కరివేపాకు ఫ్లేవర్ తెలుస్తూ అదొక డిఫరెంట్ టేస్ట్ అండి, బాగుంటుంది. కరివేపాకు కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిన దాకా ఉంచుకుందాము. దీనిలోకి నేను ఫ్రెష్గా అయితే అల్లం వెల్లుల్లి ఇప్పుడే మిక్సీ పట్టాను, చూసారు కదండి. అదైతే 1 టేబుల్ స్పూన్ అంత వేసుకుందాము. క్వాంటిటీ వచ్చేసి కొంచెం ఎక్కువే వచ్చిందండి చికెను, అంటే కేజీన్నర అన్నారు. నేనైతే కొంచెం మెత్తటి ముక్కలు అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. పిల్లలకి ఆనియన్ చికెన్ పకోడీ అలా చేసి పెడదామని చెప్పేసి తీసి పక్కన పెట్టాను. చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలోకి ఒక టమాటో కూడా చాప్ చేసి వేసుకున్నాను. టమాటో కూడా సాఫ్ట్గా మగ్గిపోవాలండి. మనమైతే మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకుని దీనిలోకి స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే చిటికెడంత పసుపు వేసుకుందామండి. ఒక అర స్పూన్ పసుపు వేసేసుకుందాము. దీనిలోకి మన రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసుకుందామండి. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, తర్వాత చాలకపోతే వేసుకోవచ్చు. ధనియాల పొడి అయితే 1 స్పూన్ వేసాను. గరం మసాలా అయితే 1.5 స్పూన్ వేసానండి. మొన్ననే ఇంట్లో ప్రిపేర్ చేశాను, చూసారు కదా. స్పైసీ వచ్చేసి కారము 1 స్పూన్ వేసి అర స్పూన్ అయితే వేసానండి. అర స్పూన్కి కొంచెం తక్కువగా, అంటే కొత్త కారం కదండి, అంటే ఇది ఇంట్లో పట్టించిన కారం ఇంకా ఓపెన్ చేయలేదండి, ఇది ప్యాకెట్ కారం అనమాట. అంటే గుడ్డు కారం కదండి, పచ్చళ్ళలో కానీ తీసుకొచ్చాము. కొంచెం పచ్చడి ప్రిపరేషన్ చేశాను కదా మొన్న, దానిలోకి వన్ ఇయర్ నిల్వ ఉండే పచ్చడిలో కాదులేండి, దానిలోకి అయితే ప్రత్యేకంగా మసాలా కారం, గుడ్డు కారం పట్టించుకుంటాం అనమాట. మిరపకాయలు కొనుక్కొచ్చి ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే గిన్నె గిన్నె దొర్లించకుండా ఇలా చేతితో వేసుకోండి. దానిలోని ఎక్స్ట్రా వాటర్ అనేవి కర్రీలో పడకుండా ఉంటే నీచు వాసన అనేది రాకుండా ఉండిద్ది అనమాట. స్పైసెస్ మొత్తం మగ్గిపోయినాయండి. టమాటో కూడా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ చూడండి పైకి రిలీజ్ అయిన తర్వాత నేను ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేశాను. ఒక్కసారిగా గిన్నె దొల్లిచ్చామనుకోండి, అడుగునున్న నీచు వాటర్ కూడా దానిలో పడి వాసన వచ్చింది అనమాట కర్రీ అనేది. అలాగే మనం టమాటో వేసాం కదండి, నీచు వాసనని కట్ చేసి దానిలోని ఫ్యాట్ని కూడా మనకి తెలియకుండా చేసిద్ది అనమాట. టేస్ట్ బాగుంటుందండి. టమాటో కూడా వేసి చూడండి ఒకసారి, ఎవరైనా అలవాటు లేకపోతే. నేను పెరుగు కూడా వేస్తానండి రెగ్యులర్గా, ఇప్పుడైతే పెరుగేం వేయలేదు. చూడండి మూత పెట్టి కొంచెం సేపు అలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకులు రెండు వేసేసి మిక్స్ చేశానండి. ఇంకా దీనిలోకి నేను ఒక్క చుక్క వాటర్ కూడా వేయను అనమాట. ఎందుకంటే కేజీకి ఎక్కువే ఉంది కదండి చికెను, దానిలోంచి వచ్చే వాటరే మనకి 3 విజిల్స్ పెట్టుకున్నామంటే కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా కుక్ అయిపోయిద్దండి కర్రీ. చూడండి 3 విజిల్స్ అంటే 3 విజిల్స్ వచ్చినాయి, ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. ఇంకా ఆయిల్ మొత్తం అలా పైకి తేలిందండి. నాకు ఆయిల్ చూస్తుంటేనే తిన్న తర్వాత మనకి ఎలాంటి ఫీలింగ్ వచ్చిద్దా అనేది అనిపించింది. ఆ ఆయిల్ మొత్తం కూడా నేను బయటకు ఉంచేసాను అనమాట. మీరు నేను స్టార్టింగ్ కర్రీ ఆనియన్స్ వేసేటప్పుడు చూసారు కదా, ఎక్కువ ఆయిల్ వేయలేదు.
ఒకవేళ వేసినా కూడా ఇంత ఆయిల్ వేస్తామా అండి? అది ఎంత ఉంది, దగ్గర దగ్గరగా 100 గ్రామ్స్ ఉన్నట్టుందండి. కర్రీ అయితే టేస్ట్ బాగుందండి. కొంచెం అంతా సాల్ట్ తగ్గితే సాల్ట్ మాత్రం వేస్తాను. సాల్ట్ వేసి కలిపిన తర్వాత ఆయిల్ మొత్తం నేను వేరే గిన్నెలోకి అయితే ఉంచేసానండి. వీలైతే ఆ ఆయిల్ ఎలా ఉందో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను అంత ఆయిల్ అయితే అసలు ఇష్టపడమన్నమాట. పిల్లలకి తిన్నా కూడా అదే తేపులు వస్తాయి, పిల్లలకి గొంతులో మంటగా కూడా ఉంటుంది. యశ్వితమ్మ కంటండి చీరలు కావాలంటే ఇక్కడ చూడండి, నా చున్నీని శారీ లాగా కట్టుకుంది. పైనేమో బ్లౌజ్ వేసుకుంది, కిందేమో షార్ట్ అనమాట. షార్ట్ పైన ఇంకా శారీ లాగా దోపుకొని అలా వేసేసుకుంది. కృష్ణమ్మ ఆదిపురుషు సినిమాని చూస్తూ జై శ్రీరామ్ అదే పెట్టు మమ్మీ, అదే పెట్టు మమ్మీ అని గోలండి. ఆ సినిమా మొత్తం గ్రాఫిక్స్ అసలు ఏం బాగోదు. ఇంకా యశ్విత చూడండి ఇక్కడ బ్లౌజు, అసలు ఆ శారీ ఏంటండి బాబు, దాన్ని చూసుకోలేక అల్లాడుతుంది చూడండి. నాకైతే ఈ పిల్ల పనులు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఇంకా లంచ్ టైం అయితే అయిందండి. మేము మార్నింగ్ టిఫిన్ అనేది గారెలు చేసిన తర్వాత వీళ్ళకి ఇచ్చేసానండి, తిన్నారు. కరెంట్ లేదన్నమాట. ఇంకా లంచ్ టైం దాకా వాళ్ళు టీవీ చూస్తూ నేను ఇంట్లో పనులు చేసుకుంటూ సరిపోయిందనమాట. ముందుగా వండి పెట్టుకున్న అన్నము, చికెన్ కర్రీ, గారెలు 2 మిగిలినలేండి గారెలు, ఆ గారెలు అలాగే ఆనియన్స్, నిమ్మకాయ అన్నమాట. ముందుగానే ఆనియన్ కట్ చేసి పెట్టమని చెప్పింది యశ్వితమ్మ, అలాగే వాళ్ళ డాడీ కూడా. నాకు అసలు చికెన్ కర్రీలోకి ఆనియను నిమ్మకాయ ఉంటే తినటం చాలా అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళకి పెట్టేశానండి, వాళ్ళు కూడా తింటున్నారు. కృషిగాడికి పెడితే తినకుండా వాళ్ళ డాడీతో ముచ్చట్లాడుతున్నాడు. వాడి ప్లేట్ పక్కన ఉంది, ఇంకా నేను కూడా పెట్టేసుకొని తినేసాము. ఫ్యామిలీ మొత్తం ఒకేసారి తిన్నామన్నమాట. కృషిగాడు కొంచెం అలాగా వదిలిపెడితే వాడికి నేను తినిపించానండి. తినిపించిన తర్వాత లంచ్ టైం తర్వాత ఈ గిన్నెలు అనమాట, ఈ డిష్ క్లీనింగ్ అండి. చూడండి ఇప్పుడైతే కొన్ని వచ్చినాయి కదా, క్లీన్ చేశాను. మళ్ళీ సాయంత్రానికి ఎన్ని అవుతాయో చూడండి. ఎందుకంటే వండినవన్నీ ఖాళీ చేసి వేరే వాటిల్లో పెట్టుకుంటాం కదా. ఇప్పుడు వరకు అయితే లంచ్ టైంలో తిన్న ప్లేట్లు, ఆ కర్రీకి వాడిన గిన్నెలు అవి ఇవి ఉంటాయి కదా ప్రాసెస్ టైంలో మసాలా జార్లు, అవి మాత్రమేనమాట. తర్వాత సాయంత్రానికి వచ్చేసరికి పెరుగు గిన్నెలు, ఇంకా కర్రీ గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ వాటిని కూడా క్లీన్ చేయటం. ఈరోజు నా నైట్ రొటీన్ వరకు మీతో షేర్ చేసుకుంటానండి. కర్రీ చేసే టైంలో శారీ కట్టుకున్నాను కదా, ఇంకా లంచ్ టైంలోకి నేను కర్రీ ఎప్పుడైతే వండేసానో తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నానండి. శారీ కట్టుకొని మార్నింగ్ అలాగే అదే డే మొత్తం ఉండాలంటే ఉండలేనండి, నా వల్ల కాదు. అందుకని శారీ మార్చుకొని మళ్ళీ ఇలాగైతే రెడీ అయ్యాను అనమాట. ఏమనుకోకండి, నేను అసలు కంఫర్ట్గానే ఉండాలనుకుంటానండి. ఈ ఇరికిచ్చినట్టు ఇరికిచ్చినట్టుగా శారీస్ కట్టుకుని దాంట్లోనే బందికాన అవ్వాలంటే నా వల్ల కాదు. సమ్మర్ కదండి అసలే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నాను. జుట్టు అన్నీ చక్కగా పైకి వేసేసుకొని ముడి పెట్టుకొని క్లిప్ అయితే పెట్టేశాను అనమాట.
ఇంతకన్నా ఫ్రీగా ఎందులో ఇంత కంఫర్ట్ ఎందులోనూ దొరకదండి. జుట్టు అలా పైకి కట్టుకోవటంలో కానీ, లేదంటే పోంటేల్ అంటే కింద కానకుండా జుట్టు పోంటేల్ వేసుకోవటంలో కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. మార్నింగ్ వచ్చేసి తలస్నానం చేసింది అప్పుడే కాబట్టి ఇంకా అలా వేసేసాను అనమాట. జుట్టు నుంచి వాటర్ వస్తూ ఉంటాయి, తల నానకుండా ఉంటుందని. నేను గిన్నెలు క్లీన్ చేసేటప్పుడు అసలు వాటర్ అయిపోయినాయండి. మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిందో. మధ్యాహ్నం టైంలో వాటర్ అయిపోయినాయి, మోటార్ సరిగ్గా పనిచేయలేదన్నమాట మార్నింగ్. ఇంకా మళ్ళీ మా వారు మోటార్ బాగు చేసే వాళ్ళని పిలిపించి మోటార్ అయితే రిపేర్ చేయించారు. అలాగే పక్కన వినోద్ వాళ్ళని అడిగి ఒక డ్రమ్కి అయితే వాటర్ పట్టుకున్నాం. ఇంకా అది వాటర్ పట్టే లోపలనే మోటార్ కూడా మంచిగా పని అయిందిలేండి. ఇంకా నైట్ అనమాట, గారెలకు పోసిన పప్పు మిగిలినాయి కదా, మిగిలేసరికి కొన్ని గారెలు చేశాను కదా, మిగిలినవి అయితే ఇక్కడ ఇడ్లీ పిండి మిక్సీ వేస్తుంటే చూడండి పిండి అయితే మూత సరిగ్గా లేదు, అంటే దాని మూత అసలు పగిలిపోయింది. నేను వేరే ప్లాస్టిక్ మూత పెట్టి మిక్సీ వేస్తుంటే పైకి కొంచెం లీక్ అవుతుంది అనమాట. అందుకని అదంతా క్లీన్ చేసేసి మళ్ళీ మసాలా జార్లో వేసి అయితే పిండి మిక్సీ వేస్తున్నాను. నా హెయిర్ చూడండి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఏంటంటే కింద వచ్చేసరికి లాంగ్గా, పైకి వచ్చేసరికి కొంచెం షార్ట్గా ఉన్నాయి. స్టెప్ హెయిర్ అయితే కట్ చేశానండి. మన దగ్గర స్ట్రైట్నర్ ఉంటే ఇప్పుడు కాదు ఎప్పుడో కట్ చేశాను, ఆ ఇంటి దగ్గర 2 మంత్స్ అలా అవుతుందిలేండి. అదే మన దగ్గర స్ట్రైట్నర్ ఉంటే మనం వాటిని సర్చ్ చేసామంటే ఆ లుక్ అనేది క్లియర్గా తెలిసిద్ది అనమాట. హెయిర్ ఎక్కువగా ఊడిపోయే టైంలో కూడా మనం చిట్స్ కూడా నేనే కట్ చేసుకుంటాను. కొంతమంది ఏంటంటే ఎదుటి వాళ్ళపైన బ్యాలెన్స్ అవుతారనమాట, అలా కాకుండా నేనే కట్ చేసేస్తానండి. మా పిల్లలకి కరోనా టైం నుంచి మొన్నటి వరకు కూడా బేబీ క్రాఫ్ట్ కూడా నేనే చేశానండి. ఆల్రెడీ ఒక వ్లాగ్లో కూడా షేర్ చేసుకున్నాను క్రాఫ్ట్ చేయటం వాళ్ళకి. నిజమేనండి, పిల్లలకి నేనే క్రాఫ్ట్ అయితే చేశాను, ఎలాంటి వీడియోస్లో చూసి కూడా కాదు. నాకు ఉన్న చిన్నపాటి ఒక ఐడియాని బట్టి నేను కట్ చేసేదాన్ని అనమాట. నీట్గానే ఉంటుందండి, చాలా స్టైలిష్గానే ఉంటుంది మా పిల్లల బేబీ క్రాఫ్ట్ అయితే బాగుండేది. ఇంకా ఆ మసాలా జార్లో అయితే ఇడ్లీ పిండి నేను మిక్సీకి వేస్తున్నాను. ఇప్పుడు చూడండి చాలా ఫ్రీగా వేయగలుగుతున్నాను. ఇందాకైతే పిండి మొత్తం అట్లా కొంచెం గోడ పైన మిక్సీ జార్ నిండా పడింది అనమాట, మిక్సీ పైన కూడా.
మా మమ్మీ చికెన్ రైస్ చేసింది.
సరే సైలెంట్. చూడండి, ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ చేసేసాను. ఇదైతే మా చేలో మినపప్పు అనమాట. పొట్టు మినపప్పు అయితే మిక్సీ పట్టేశానండి బ్యాటర్ని. పిండి అయితే మిక్సీ పట్టేశాను. హాయ్ అండి, ఇది సండే నైట్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడే చూసారు కదా, ఇడ్లీ బ్యాటర్ అయితే మిక్సీ పట్టేశాను. ఇవి మా చేలో పండిన మినపప్పు అండి. పొట్టు మినపప్పుతోనే కొంచెం లైట్గా పొట్టు తీసేసి ఇడ్లీ పిండి అయితే మిక్సీ పట్టేశాను. ఇంకేంటంటే లంచ్ చేసిన తర్వాత డిష్ క్లీనింగ్ అయ్యింది. మళ్ళీ నైట్ చూడండి ఎన్ని గిన్నెలు వచ్చినాయి ఒకసారి మీతో షేర్ చేసుకుంటాను. రెగ్యులర్గా నైట్ పడుకునేటప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసి పడుకుంటాను అనమాట. నైట్ రొటీన్ అయితే డెఫినెట్గా నాకు ఒంట్లో బాగున్నా బాగోకపోయినా ఖచ్చితంగా ఈ పని చేసే పడుకుంటానండి. ఇంకా ఇడ్లీ రవ్వను కూడా కొంచెం సేపు అలా నానపెట్టేసి పిండిలో కలిపేస్తాను. మార్నింగ్ అయితే అదే పప్పుతో గారెలు కూడా చేశానండి. ఈరోజు సండే కదా, గ్రామదేవత గంగానమ్మ తల్లికి సద్ది నైవేద్యాలు అలాగే కోడిని చెల్లించడం, పొంగల్ పెట్టుకోవాలనుకున్నాను. ఏంటోనండి అప్పటికప్పుడే, అంటే అసలు నేను మార్నింగ్ 4కి లేచి ముగ్గులు వేశాను, పసుపు కుంకాలు వేసుకున్నాను, ముగ్గులు అంతా బాగానే ఉంది. ఇంకా తలస్నానం చేసి వచ్చిన కొంచెం సేపటికి ఎక్కడి నుంచి వచ్చిందోనండి మాయ వర్షం, పెద్ద వర్షం అనమాట. బాగా వర్షం వచ్చేసి కరెంటు పోయింది. ఇంకా అమ్మవారికి సద్ది నైవేద్యాలు గారెలు చేసి పెట్టాం. కోడిని అయితే అమ్మవారికి చెల్లించాము, పొంగల్ అయితే చేయలేదండి. అప్పటికి వర్షం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. నేను స్టార్టింగ్ నుంచి మీతో బ్లాగ్ అయితే షేర్ చేసుకోవాలనుకున్నాను, కాకపోతే కరెంటు పోవడం వల్ల ఇంకా నేను గారెలు చేయడం కానీ అమ్మవారికి సద్ది నైవేద్యం ప్రిపేర్ చేసింది, పూజ చేసింది ఏం షేర్ చేయలేదు. ఇంకా అమ్మవారికి సద్ది నైవేద్యం అలాగే గారెలు పెట్టేసి సాంబ్రాన్ని ఖచ్చితంగా వేసుకోవాలండి గ్రామ దేవతలకి. నార్మల్గా ఇంట్లో రెగ్యులర్గా వీక్లీ కుదరకపోతే 2 టైమ్స్, కుదిరిద్ది మాకు పర్లేదు అని అనుకుంటే 4 టైమ్స్ అయినా వేసుకోండి. రెగ్యులర్గా వేసుకున్న తప్పే ఉందండి, సాంబ్రాన్ ధూపమే కదా. నా దగ్గర ఆవు పిడకలు ఉన్నాయి కదా, వాటితో మాత్రం పూజ చేసుకున్నప్పుడు వేసుకుంటున్నాను. ఆ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా అట్లే వేసేదానండి ఆవు పిడకలతో. ఇప్పుడైతే నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇడ్లీ బ్యాటర్లో పొట్టు అలాగే ఉంది లైట్గా. ఈ పొట్టు ఇలా ఉంచి మనం గారెలు చేసుకుంటే, అంటే ఇంకా ఉంది గారెలకైతే ఇంకా పొట్టు ఎక్కువే ఉంచాను. ఇడ్లీ నల్లగా ఉంటే పిల్లలు ఇష్టపడరు కాబట్టి ఈ మాత్రమైనా ఉంచానండి. దోశలకి కూడా పొట్టు ఏం తీయకుండానే మిక్సీ వేసేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా హెల్దీ అనమాట. ఒకసారి ఎవరికైనా అవకాశం ఉంటే ట్రై చేయండి. మీరు చక్కగా ముందుగానే వాష్ చేసి పెట్టి నానపెట్టేశారనుకోండి, నానిన తర్వాత ఇక్కడ 2 టైమ్స్ అలా వాష్ చేసేసి లైట్గా పై పొట్టు పోయింది, ఇంక మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఇడ్లీకి అయితే కొంచెం ఎక్స్ట్రా పొట్టు తీయాలి.
ఇడ్లీ పిండి మిక్సీకి వేసే టైంలో మిక్సీ మొత్తం కూడా మనకి పిండి పడి కొంచెం ఆగంగా ఉందండి. ఇంకా నేను తర్వాత పిండి మిక్సీకి వేసిన తర్వాత డిష్ క్లీనింగ్ చేసేసిన తర్వాత మిక్సీ అలాగే కౌంటర్ టాప్ మొత్తం గ్యాస్ పొయ్యి మొత్తం నీట్గా తుడిచేసుకున్నానండి. ఇదంతా తుడుచుకునేసరికి ఈ పని మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నాకు 9 దాటిందనమాట. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయినాయండి.
చూసారు కదండి, పనులు అయితే కంప్లీట్ అయినాయి.
పిల్లలు అయితే పడుకోవాలి అని అటు ఇటు గంతులు వేస్తున్నారు, ఏసీ ఆన్ చేయి మమ్మీ అని.
ఇంకా Bye, good night.
ఈరోజు వ్లాగ్ నచ్చితే please like and share, subscribe. మరొక మంచి వ్లాగ్తో కలుస్తాను. బాయ్.